రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం అనుసరిస్తున్న కార్డ్ టూ పాయింట్ జీరో విధానంలో పలు సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ భీమడోల్లో లేఖర్లు పెన్డౌన్ కార్యక్రమాన్ని చేపట్టారు. రెండు రోజులు లేఖర్ల పెన్డౌన్ కార్యక్రమంలో భాగంగా స్థానిక భీమడోల్ రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన శిబిరంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్డ్ టూ పాయింట్ జీరో విధానంలో సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర సంఘ పిలుపు మేరకు భీమడోల్లో లేఖర్లు శుక్ర, శని రెండు రోజులు పెన్డౌన్ కార్యక్రమం చేపట్టినట్లు పేర్కొన్నారు. ముఖ్యంగా Aadhaar O T P, mobile O T P, P D F feeding సమస్యలు, అలాగే పలు సమస్యలతో ప్రజలకు రిజిస్ట్రేషన్ ప్రక్రియలో అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఈ సమస్యలను ప్రభుత్వం త్వరితగతిన పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ సమస్యలను ప్రభుత్వం పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలని స్థానిక రిజిస్ట్రేషన్ కార్యాలయ సిబ్బందికి వినతిపత్రం అందజేశారు. కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘ ఆర్గనైజింగ్ సెక్రటరీ నండూరి శ్రీరామ్, భీమడోలు సంఘ అధ్యక్షులు వెజ్జు నాగేశ్వరరావు, సెక్రటరీ వర్ధనీడి బాలమురళీకృష్ణ, ట్రెజరర్ చీమకుర్తి రాము తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల రిజిస్ట్రేషన్ శాఖలో ప్రవేశపెట్టిన కార్డు టూ పాయింట్ జీరో సాఫ్ట్వేర్లోని ఉన్న ఇబ్బందులను అధిగమించడానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దస్తావేజ్ లేఖర్ల సంక్షేమ సంఘం వారి పిలుపు మేరకు పంతొమ్మిది ఇరవై అనగా ఈరోజు శుక్రవారము, రేపు శనివారము, ఈ రెండు రోజులు కూడా పెన్ డౌన్ చేయుటకు తీర్మానించడమైంది. ఈ పెన్ డౌన్ ఎందుకు చేస్తున్నాము అంటే టూ పాయింట్ జీరో సాఫ్ట్వేర్లో నూతనంగా ఓటీపీ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఆ ఓటీపీ విధానం ఏంటంటే ఒక క్రయ దస్తావేజ్కి, ఒక దఖలు దస్తావేజ్కి, ఒక చెల్లు రసీదుకి, ఒక వీలునామాకి ఏ దస్తావేజు రిజిస్ట్రేషన్ కావాలన్నా సరే వారికి ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. ఓటీపీలు మీకు ఎందుకు చెప్పాలి అని బ్యాంకు వారు, ప్రజలు మమ్మల్ని మిక్కిలిగా కోరుతున్నారు. మీకు ఓటీపీ చెప్తే మా అకౌంట్లో డబ్బు పోతే మాకు ఎవరు భరోసా ఇస్తారు? మా పోయిన డబ్బులకి మీరు బాధ్యత వహిస్తారా? ఇలా వచ్చి ప్రభుత్వం వారేమో ఓటీపీలు ఎవరికీ చెప్పొద్దు, ఏ లింకులు క్లిక్ చేయొద్దు ఇలా అని సోషల్ మీడియా ద్వారా పోలీస్ వారు చాలాసార్లు తెలుపుతున్నారు. మీరేమో ఓటీపీలు చెప్పమంటున్నారు. ఇదెక్కడ అన్యాయం అండి బాబు, మేము మీకు ఓటీపీలు చెప్పమని చాలా మంది పార్టీలను ఎంతో ఎడ్యుకేట్ చేసినా కూడా వాళ్ళు చెప్పే పరిస్థితి లేదు. చాలా ఆదాయం సమకూరటంలో రిజిస్ట్రేషన్ శాఖ చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. కావున ఇటువంటి శాఖలో ఇబ్బందులు ఏమీ లేకుండా మా అందరి కోరిక ఏంటంటే ప్రజలందరికీ కూడా సక్రమమైన పద్ధతిలో సరి అయిన టైంకి వాళ్ళకి రిజిస్ట్రేషన్ అవ్వాలి అని మన ప్రభుత్వం వారు చెప్తున్నారు. దానికే మేము కట్టుబడి ఉంటాము. కానీ ఒక దస్తావేజు తయారు చేసి ఆ దస్తావేజును తీసుకొచ్చి పార్టీ తీసుకెళ్లి రిజిస్టర్ ఆఫీసులు వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి మాత్రం టైం పది నిమిషాలు పావు గంటలో పూర్తవుతుంది, అంత మటుకు ఓకే. దస్తావేజు తయారీ విధానానికి ఒక రోజు పడుతుంది ఒక దస్తావేజుకి. ఇటువంటి సమస్యలన్నీ కూడా ప్రభుత్వం వారికి తెలియపరిచే క్రమంలోనూ మా అసోసియేషన్ వారు పిలుపునిచ్చారు. అందుచేత ఈ పెన్ డౌన్ కార్యక్రమం చేయడం జరుగుతుంది.